హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ, మనం ఎప్పుడు రోజు కర్రీతోనే కాదండి, ఇలా ఒక్కొక్కసారి రసంతో కూడా రైస్ మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. మీరు ఫ్రైలో కానీ కర్రీస్లో కానీ డైలీ కాంబినేషన్గా రసాన్ని పెట్టుకున్నారంటే రోజు తినే కంటే కొంచెం ఎక్కువ రైస్ తినేస్తాము, టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ చారుని క్విక్గా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ని వేసి నానబెట్టుకోండి. చింతపండు బాగా నానాలండి. ఈ లోపుగా మనం రసానికి కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక స్పూన్ ధనియాలు, స్పూన్ మిరియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఐదు వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీలో పౌడర్ కింద గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూసారా, ఇలా పౌడర్ లాగా చేసుకుని మనం ఈ పౌడర్ని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇది మనం చారు కాసేటప్పుడు వేస్తే చారు చాలా టేస్టీగా వస్తుంది. పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఒక టమాటాని తీసుకోండి. దాన్ని క్లీన్ చేసి ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ ముక్కల్ని మనం చింతపండు నాని ఉంది కదండి, ఈ నానిపోయిన చింతపండులో ఈ ముక్కల్ని కూడా వేసేసి చేత్తో బాగా స్మాష్ అయ్యేటట్టు బాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలండి. మీరు టమాటా పలంగా వేసి పిసికినా సరిపోతుంది. ఇలా చేయడం వల్ల చారులో టమాటా ఫ్లేవర్ అనేది దిగి టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను ఈ టమాటాని మెత్తగా ఇలా చింతపండుతో సహా ఈ rasam వాటర్లో దిగేటట్లుగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని రసాన్ని మనం ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ పై పెట్టి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక మూడు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, అలాగే మనం ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి rasam పౌడర్ని, ఆ పౌడర్ని కూడా తాలింపులో వేసేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు ఇంకా టమోటాని వాటర్లో స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు గుజ్జుని టమోటా గుజ్జుని కూడా ఈ తాలింపులో వేసేసేయాలి. తర్వాత మనం ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుని చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని రసాన్ని మరిగించుకోవాలండి. చారు కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే రెగ్యులర్గా చేసుకునే rasam అయితే మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోయిందండి. ఈ రసాన్ని ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్రైస్లో కానీ కర్రీస్లో కానీ కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుందండి. చారులో స్వీట్ కనుక ఇష్టపడితే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పంచదార కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ స్వీట్ ఏమీ యాడ్ చేయట్లేదు, మీకు ఇష్టమైతే స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, మనం ఈజీగా చాలా క్విక్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చారుని ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది.
మీరు ఏ కాంబినేషన్లో తిన్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఈ rasam కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.